ఘంటసాల గారి నూట మూడవ జయంతిని వనపర్తి సిఐటి ఆఫీసులో నిర్వహించుకుంటున్నందుకు అందరికీ ధన్యవాదాలు తెలియజేస్తూ, ఈ మౌనం ఈ బిడియం ఇదేనా ఇదేనా తెలియ కానుక.
ఈ మౌనం ఈ బిడియం ఇదేలే ఇదేలే మగువ కానుక. ఈ మౌనం
ఇన్ని నాళ్ల మనవలపులు వికసించుట ఎందుకా, ఇన్ని నాళ్ల మనవలపులు వికసించుట ఎందుకా.
మమతలన్నీ తమకు తామే, మమతలన్నీ తమకు తామే అల్లుకొనెడి మాలిక.
ఆ ఈ మౌనం ఈ బిడియం ఇదేనా ఇదేనా తెలియ కానుక. ఈ మౌనం.
మాటలలో తెలుపలేదు మనసు మూగ కోరిక.
నెక్స్ట్ రెడీ కండి, నెక్స్ట్ రెడీ కండి. రెడీ చేసుకుంటే టైం ఇస్తారు.
ఆహా ఓహో.
నెక్స్ట్ రెడీ చేసుకుంటే ముందే రెడీ అయితే టైం ఇస్తారు.
మాటలలో తెలుపలేదు మనసు మూగ కోరిక.
ఇస్తారు. మీ పాట ఎవరో ఒక రెడీ ముందే రెడీ అయిపోవాలి.
కనులు కలిసి అనువదించు ప్రణవ భావగీతిక.
పాడతావా? రెడీ అయిపోయింది.
ఈ మౌనం ఈ బిడియం ఇదేలే ఇదేలే మగువ కానుక.
అది ముందే ముందే రెడీ అయిపోతే టైం ఇస్తారు. పాట రెడీ చేసుకో.
ఈ మౌనం
ఏకాంతము దొరికినంత ఎడమో మా నీ వేడుక, ఏకాంతము దొరికినంత ఎడమో మా నీ వేడుక.
ఎంత ఎంత ఎడమైతే, ఎంత ఎంత ఎడమైతే అంత తీపి కలయిక.
ఆ ఈ మౌనం ఈ బిడియం ఇదేనా ఇదేనా తెలియ కానుక.
ఓహో ఈ మౌనం ఈ బిడియం ఇదేలే ఇదేలే మగువ కానుక.
ఓహో.
అయిపోయింది పాట అయిపోయింది.
నీవు లేక వీణ పలుకలేనన్నది, నీవు రాక రాధా నిలువలేనన్నది. ఆ నీవు లేక వీణ రాజపూలు నీకై రోజు రోజు పూచి, చూచి చూచి పాపం సొమ్మసిల్లిపోయి, చందమామ నీకై తొంగి తొంగి చూచే, చందమామ నీకై తొంగి తొంగి చూచే, సరసలు లేవని అలుకలు పోయి, నీవు లేక వీణ. కరుణనైన నిన్ను కనుల చూడమన్నా నిదురరాని నాకు కలలు కూడా రావే. కదలలేని కాలం విరహగీతి రీతి, కదలలేని కాలం విరహగీతి రీతి, పరువము వృధగా బరువుగా సాగి, నీవు లేక వీణ. తలుపులన్నీ నీకై తెరచి ఉంచినాను, తలపులెన్నో మదిలో దాచి వేచినాను. తాపమింక నేను ఓపలేను స్వామి, తాపమింక నేను ఓపలేను స్వామి, కరుణను ఏలగరావా. నీవు లేక వీణ పలుకలేనన్నది, నీవు రాకరాదా నిలువలేనన్నది. ఆ, నీవు లేక వీణ. Thank you.
Hello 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 hello. నన్ను ఎవరో తాకిరి, కన్ను ఎవరో కలిపిరి, చూపులోనే ఆపలేని మత్తు మందు. నన్ను ఎవరో తాకిరి, కన్ను ఎవరో కలిపిరి, చూపులోనే ఆపలేని మత్తు మందు జల్లి.
నన్ను ఎవరో చూసిరి, కన్ని మనసే దోచిరి, చూపులోనే ఆపలేని మత్తు మందు జల్లి. నన్ను ఎవరో చూసిరి, కన్ని మనసే దోచిరి, చూపులోనే ఆపలేని మత్తు మందు జల్లి.
ఆ బుగ్గల లేత సిగ్గు నా కోసం పూచినదేమో, ఆ బుగ్గల లేత సిగ్గు నా కోసం పూచినదేమో, సిగ్గులన్నీ దోచుకుంటే తెలువలకే ఎంతో హాయి. నన్ను ఎవరో తాకిరి, కన్ను ఎవరో కలిపిరి, చూపులోని ఆపలేని మత్తు మందు జల్లి. ఆ, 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 ఆ నల్లని కలలో మల్లెలు నా కోసం మల్లెలో, ఆ నల్లని కలలో మల్లెలు నా కోసం మల్లెలో, మల్లెలాగా నేను కూడా జడలో ఉంటే హాయి.
ఆ చల్లని కన్నుల నా కోసం తిరిగినదేమో, ఆ చల్లని కన్నుల నా కోసం తిరిగినదేమో, నాకు నేను కూడా ఆ కన్నుల వీచిన చాలు. నన్ను ఎవరో చూసి కన్ని మనసే దోచి, చూపుల్లోనే ఆకలి ముద్దు.
నన్ను ఎవరో తాకిరి, కన్ను ఎవరో కలిగిరి, చూపులోని ఆపలేని మత్తు మందే గల్లి.
హరి ఓం హరి ఓం హరి ఓం. ఆ ఆ ఘన ఘన సుందరా కరుణారస మందిరా, ఘన ఘన సుందరా కరుణారస మందిరా, అది పిలుపో మేలు కొలుపో, నీ పిలుపో మేలు కొలుపో, అది మధుర మధుర మధురమౌ ఓంకారమో. పాండురంగ పాండురంగ ఘన ఘన సుందరా కరుణారస మందిరా.
ప్రభాత మంగళ పూజా వేళ నీ పద సన్నిధి నిలబడి నీ పద పీఠిక తలనిడి. ప్రభాత మంగళ పూజా వేళ నీ పద సన్నిధి నిలబడి నీ పద పీఠిక తలనిడి. నిఖిల జగతి నివాళులిడదా, నిఖిల జగతి నివాళులిడదా, వేడదా కొనియాడదా.
అయిపోయినాక ఒకసారి రామచంద్రరావు
పాండురంగ పాండురంగ ఘన ఘన సుందరా
అదే రామచంద్ర రామచంద్రరావు
కరుణారస మందిరా.
పాట వచ్చే పాట తర్వాత తర్వాత రాదు. రామచంద్రరావు తర్వాత పాడతారని సెకండ్ రామచంద్రరావు విశాఖపట్నంలో వాడుతున్నాడు. వీడియోలో వీడియోలో కనిపిస్తాయి. ఈ వీడియోలో దీనికి అయితే ఇంతకుముందు అన్నదాత వాడేది. ఈ పాట అయిన తర్వాత ఆయన పాడిన తర్వాత నేను పాడతాను. అది ఉండాలి, పాడేది
గిరులు చరులు విరులు తరులు నిరతము నీ పాద ధ్యానమే, నిరతము నీ నామగానమే.
లాస్ట్ నువ్వు పాడతావా? లాస్ట్ కదా ఒకటి నువ్వు అక్కడిలో వాడాలి.
విరులు చరులు విరులు తరులు నిరతము నీ పాద ధ్యానమే, నిరతము నీ నామ గానమే.
రాలేదు. రామచంద్రరావు అయిపోయినాక పాడతావా?
సకల చరాచర లోకేశ్వరేశ్వర, సకల చరాచర లోకేశ్వరేశ్వర, శ్రీకర భవహర పాండురంగ పాండురంగ ఘన ఘన సుందరా కరుణారస మందిరా ఘన ఘన సుందరా.
ఒక రౌండ్ అయిపోయినాక రౌండ్ రౌండ్
అంతేనా? సరిపోద్దా?
నా సరి నీవని నీ గురి నేనని ఇప్పుడే తెలిసెనులే. తెలిసినదేమో తలచిన కొలది పులకలు కలిగెనులే.
నీకు నాకు వ్రాసి ఉన్నదని ఎప్పుడో తెలిసినులే. తెలిసినదేమో తలచిన కొలది కలవరమాయెనులే.
నా సరి నీవని నీ గురి నేనని ఇప్పుడే తెలిసెనులే. నా హృదయమునే వీణ చేసుకొని ప్రేమను గానము చేతువని.
ఆ
నా హృదయమునే వీణ చేసుకొని ప్రేమను గానము చేతువని. నీ గానము నా చెవి సోకగనే నా మది నీదైపోవునని. నీ గానము నా చెవి సోకగనే నా మది నీదైపోవునని.
నీకు నాకు వ్రాసి ఉన్నదని ఎప్పుడో తెలిసినులే. నన్ను నీ చెంతకు ఆకర్షించే గుణమే నీలో ఉన్నదని.
ఆ ఆ,
నన్ను నీ చెంతకు ఆకర్షించే గుణమే నీలో ఉన్నదని. ఏ మాత్రము నీ అలికిడి అయినా నా ఎద దడదడలాడునని. ఏ మాత్రము నీ అలికిడి అయినా నా ఎద దడదడలాడునని.
నా సరి నీవని నీ గురి నేనని ఇప్పుడే తెలిసెనులే.
తెలిసినదేమో తలచిన కొలది కలవరమాయెనులే.
నా సరి నీవని నీ గురి నేనని ఇప్పుడే తెలిసెనులే.
ఈరోజు గాన గంధర్వులు ఘంటసాల మాస్టర్ గారు మరి జయంతి సందర్భంగా నూట మూడు దాటి నూట నాలుగుకి అడుదించిన జయంతి సందర్భంగా ఇక్కడ అందరికీ ఒక తాటిపైకి ఒక వేదిక పైకి తీసుకొచ్చిన డి రవిప్రసాద్ గారికి ముఖ్యంగా శుభాభి వందనాలు అండ్ శుభాకాంక్షలు తెలియజేస్తూ, వివిధ ఊర్ల నుంచి వచ్చిన కళాకారులందరికీ నమస్కారాలు తెలియజేస్తూ, నా పేరు డాక్టర్ రవిశంకర్ అండి. నేను ఇప్పుడు సివిల్ సర్జన్ ఆర్ఎంఓగా నార్కల్లో పనిచేస్తున్నాను. ఇంతకుముందు నేను ఇక్కడ ఈ వనపర్తిలోనే నా సర్వీసెస్ మొత్తం హెల్త్ డిపార్ట్మెంట్ పనిచేశాను. ఈరోజు మంచి మనుషుల సినిమాలో నుంచి ఘంటసాల గారు శిలలపై శిల్పాలు చెక్కినారు పాట నేను పాడాలని నేను కోరుకొని పాడుతున్నానండి. ఏమైనా తప్పులుంటే క్షమించగలరని పెద్ద.
అహో ఆంధ్రభోజ శ్రీకృష్ణదేవరాయ విజయనగర సామ్రాజ్య నిర్మాణ తేజో విరాజా, ఈ శిథిలాలలో చిరంజీవి వైనావయా.
ఛార్జింగ్ అయిపోయింది.
శిలలపై శిల్పాలు చెక్కినారు, శిలలపై శిల్పాలు చెక్కినారు, మనవారు సృష్టికే అందాలు తెచ్చినారు. శిలలపై శిల్పాలు చెక్కినారు.
ఛార్జింగ్ అయిపోయింది. ఇప్పుడు వేరే వాళ్ళకి ఫోన్ చేసి చెప్పలే.
కను చూపు కరువైన వారికైనా, కను చూపు కరువైన వారికైనా కనిపించి కనువిందు కలిగించు రీతిగా శిలలపై శిల్పాలు చెక్కినారు. ఒకవైపు ఉర్రూతలూపు కవనాలు, ఒక పక్క ఉరికించు యుద్ధ భేరీలు, ఒక చెంప శృంగారములుకు నాట్యాలు, నవరసాలు లిఖించు నగరానికొచ్చాము. కనులు లేవని నీవు కలత చూడవలదు, కనులు లేవని నీవు కలత పడవలదు, నా కనులు నీవిగా చేసుకుని చూడు, శిలలపై శిల్పాలు చెక్కినారు.
మన వాళ్ళు సృష్టికే అందాలు తెచ్చినారు, శిలలపై శిల్పాలు చెక్కినారు. ఏకశిల రథముపై లోకేశువడిలోన ఓర చూపుల దేవి ఊరేగిరాగా. ఏకశిల రథముపై లోకేశువడిలోన ఓర చూపుల దేవి ఊరేగిరాగా. రాతి స్తంభాలకే చేతనత్వము కలిగి సరిగమా పదని సస్వరములే పాడగా. కొంగుముడి వేసుకొని క్రొత్త దంపతులు, కొంగుముడి వేసుకొని క్రొత్త దంపతులు కొడుకు పుట్టాలని కోరుకున్నారని శిలలపై శిల్పాలు చెక్కినారు. మన వాళ్ళు సృష్టికే అందాలు తెచ్చినారు, శిలలపై శిల్పాలు చెక్కినారు. రాజులే పోయినా రాజ్యాలు కూలినా, కాలాలు మారిన గార్పులే వీచినా, మనసులే తనుజులై మట్టి పాలు చేసినా, చెదరని కదలని శిల్పాల ఒలెనే నీవు నా హృదయాన నిత్యమై సత్యమై నిలిచి ఉందు చెలి. నిజమునా జాబిలి. Thank you sir.
ఓహో మేఘమాల, నీలాల మేఘమాల, ఓహో. దీంట్లో తప్పుతున్నట్టుంది, కరెక్ట్ ఉంది. మేఘాల మెల్లగరావేలా, మెల్లగరావేలా, చల్లగరావేలా, మెల్లగరావేలా, వినీల మేఘమాల, వినీల మేఘమాల, నిదురపోయే రామచిలుక, నిదురపోయే రామచిలుక, అదిరిపోతుంది, తల చెదిరిపోతుంది. చల్లగరావేలా, మెల్లగరావేలా. ప్రేమ సీమలలో చరించే బాటసారి ఆగవోయి, ప్రేమ సీమలలో చరించే బాటసారి ఆగవోయి, పరవశముతో ప్రేమ గీతం పాడబోకోయి, పరవశముతో ప్రేమ గీతం పాడబోకోయి. నిదురపోయే రామచిలుక, నిదురపోయే రామచిలుక, బెదిరిపోతుంది, కల చెదిరిపోతుంది. మెల్లగరావేలా, మెల్లగరావేలా. ఓహో.